జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అయితే మన మధ్యలో లేరు. ఒక మూడు రోజుల కిందల హాస్పిటల్ అనారోగ్యంతోనే హాస్పిటల్కి వెళ్ళినట్టు మనం చూసినాం. వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వ్యక్తి. సో అనేక సేవ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి పనులు చేసినటువంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సో మొదట తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యే గెలిచి, తర్వాత తెలుగుదేశం తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళి వరుసగా రెండుసార్లు మొన్నటికి మొన్న అజరుద్దీన్తోనైతే పోటీ చేసి గెలిచినటువంటి సందర్భం మనం చూసినాం. మాగంటి గోపీనాథ్ సార్కి అయితే ఇద్దరు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, ఒక కొడుకు ఉన్నాడు. సో చాలా బాధాకరమైన విషయం. చాలా చిన్న ఏజ్లో, అంటే ఇంకా సేవ చేసే ఏజ్లోనే, మంచి ప్రజలకు సేవ చేసే ఏజ్లోనే, వయసులోనే మనం మనకు వదిలి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈవెన్ బీఆర్ఎస్ పార్టీకైనా, తెలంగాణ ప్రజలకైనా, జూబ్లీ హిల్స్, ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ప్రజలకైతే చాలా బాధాకరమైన విషయం. అనేక సేవ కార్యక్రమాలు, మంచి మంచి పనులు చేశారని మూడు సార్లు గెలిపించారు అతనికి.